నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీకి దెబ్బ మీద దెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి పనులకు గాను, గత 5 సంవత్సరాలు వీళ్ళు చేసినటువంటి పనులకు గాను టీడీపీ ఎన్డీఏ ప్రభుత్వం వేటాడుతుంది, వెంటాడుతుంది. ఇదొకటైతే, రెండోది ఏంటంటే ఆ పార్టీ నాయకులు ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా జగన్కి బై బై jagan అని చెప్పేసి వచ్చి జనసేన పార్టీలో చేరడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించి భారీ స్థాయి నేతలే చేరబోతున్నారంట 26వ తారీఖు. దానికి సంబంధించి అయితే అప్డేట్ అయితే వచ్చింది, అదేంటో చూద్దాం. సో 26న జనసేనలో చేరనున్నటువంటి వైసీపీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు అని చెప్పేసి జనసేన పార్టీలో చేరేందుకు వైసీపీ మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు సన్నద్ధమయ్యారు. ప్రకాశం జిల్లాకు చెందినటువంటి సీనియర్ వైసీపీ నేత, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే శ్రీ కిలారి రోసయ్య గారు, జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే శ్రీ సామినేని ఉదయభాను గారు జనసేనలో చేరబోతున్నారు. ఈ నెల 26వ తేదీన మంగళగిరిలో నిర్వహించే కార్యక్రమంలో వీరంతా కూడా జనసేనలో చేరతారు. ఇప్పటికే వీరు ముగ్గురు వేరువేరుగా pawan kalyan గారితో సమావేశం అవడం అయితే జరిగింది. పార్టీ చేరికలపై కూడా చర్చించడం జరిగింది. అదే రోజు విజయనగరం జిల్లాకు చెందినటువంటి వైసీపీ నేతలు శ్రీ అవనపు విక్రమ్, డాక్టర్ అవనపు భావన జనసేనలో చేరతారు. YCP youth zonal incharge Shri Avanapu Vikram కూడా ఉన్నారు. డాక్టర్ భావన విజయనగరం, పార్వతీపురం జిల్లాల DCMS చైర్పర్సన్గా కూడా ఉండడం అయితే జరిగింది. ఇక వైసీపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి doctor Yadala Ashok Babu, Nagulapadu ZPTC doctor Yadala Ratnabharathi Janasena party తీర్థం పుచ్చుకోబోతున్నారనమాట. ఇక విజయవాడ, గుంటూరు, తిరుపతి నగర పాలక సంస్థల నుంచి పలువురు కార్పొరేటర్లు జనసేన కండువా కప్పుకోబోతున్నారు. ఇక శనివారం మధ్యాహ్నం మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో శ్రీ pawan kalyan గారితో కిలారి రోసయ్య గారు, అదేవిధంగా కంది రవిశంకర్ గారు సమావేశం అవడం జరిగింది. ఆ తర్వాత శ్రీ సామినేని ఉదయభాను గారు కూడా pawan kalyan గారితో భేటీ అవడం అయితే జరిగింది. సో ఇదన్నమాట అప్డేట్. జనసేన పార్టీలో వలసల పర్వం అయితే కొనసాగుతుంది. ఇంచుమించు టీడీపీ పార్టీ, ఈ వైసీపీ పార్టీ ఏదైతే నేతలు ఉన్నారో వీళ్ళందరికీ గేట్లు క్లోజ్ చేయగా జనసేన పార్టీ మాత్రం గేట్లు ఓపెన్ చేసినటువంటి పరిస్థితి. జనసేన పార్టీలోకి, మరి ముఖ్యంగా జనసేన పార్టీలోకి తీసుకునేటటువంటి నాయకులు వైసీపీ నుంచి వచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి వ్యక్తిగత అంటే మరి ముఖ్యంగా వీళ్ళ వ్యవహార శైలి, ప్రజలతో ఉండేటటువంటి తత్వం, మరి ముఖ్యంగా రాజకీయాల కోసం అడ్డగోలు పనులు, అడ్డగోలు మాటలు మాట్లాడినటువంటి వ్యక్తుల్ని మాత్రమే వీళ్ళు ప్రజలకు సేవ చేస్తారు. వీళ్ళు ఆ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వీళ్ళకంటూ ఒక మంచి విలువ ఉంది, ఉన్నత విలువలు కలిగినటువంటి వ్యక్తులు. ఇలాంటి వ్యక్తుల్ని మాత్రమే పార్టీ ఆహ్వానించడం జరుగుతుంది, పార్టీలోకి రానివ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో అల్టిమేట్గా అయితే వైసీపీకి భారీ దెబ్బ, ఓ పక్క కోలుకోలేని దెబ్బ తగిలింది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డు విషయంలో. ఇక ఇప్పుడు వచ్చేసి ఆ పార్టీ నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్లే ఆ పార్టీని వీడినారంటే ఆ పార్టీ పరిస్థితి ఏ స్థాయిలో దిగజారిపోతుందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని అయితే లేదనమాట.